ఇది వచ్చేసి ఐఫోన్ మదర్ బోర్డు, ఇది ఆండ్రాయిడ్ మదర్ బోర్డు. ఈ మదర్ బోర్డులో తొమ్మిది లేయర్లు ఉంటాయి, ఫ్రంట్ టు బ్యాక్ ఐసీలు ఉంటాయి. ఇంతకు ముందు వరకు మోడల్ బోర్డ్స్ అన్నీ ఇలా వచ్చేవి. ఇప్పుడు లేటెస్ట్గా ఫోన్స్ అప్డేట్ అయినాయి. ఐఫోన్ ఎక్స్ దగ్గర నుంచి మదర్ బోర్డ్ ఇలా వస్తుంది, ఓకేనా. ఈ బోర్డుని ఎలా డిజైన్ చేశాడు అంటే రెండుగా డివైడ్ చేశాడు. ఈ బోర్డుని ఇలా రెండు సెక్షన్లుగా డివైడ్ చేశాడు, ఓకేనా. ఇలా రెండుగా వచ్చే బోర్డ్స్ను మనం శాండ్విచ్ బోర్డ్ అంటాం. ఒకటి వచ్చి లాజిక్ బోర్డు, అంటే main mother board, C P U, hard disk, power I C అన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఇది బేస్ బ్యాండ్ బోర్డు, నెట్వర్క్ సెక్షన్కి సంబంధించిన బోర్డు. సిగ్నల్ రావట్లేదు అంటే మనం ఈ సెక్షన్లో రిపేర్ చేయాలి. ఫోన్ ఆన్ అవ్వట్లేదు, కస్టమర్ డేటా కావాలి, సిపియు, హార్డ్ డిస్క్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి. S twenty two, S twenty three, S twenty four, S twenty five, కొన్ని రెడ్మీ సెట్లలో, ఓకేనా, వన్ ప్లస్ సెట్లో వాటిల్లో కూడా ఉన్నాయి. ఇందులో కూడా రెండుగా డివైడ్ చేశాడు, ఓకేనా. ఒకటి బేస్ బ్యాండ్కి, ఒకటి మెయిన్. ఇలా వచ్చిన బోర్డ్స్ని మనం శాండ్విచ్ బోర్డ్స్ అంటాం.